Hi friends, welcome to my channel. Meena నగల్ని కొట్టేస్తూ సత్యానికి అడ్డంగా దొరికిపోయిన ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే ఇక నెయిల్ పాలిష్ వేయించుకుంటూ ఉంటుంది కాళ్ళకి రవి చేత. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటమ్మా శృతి అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. తప్పేముందా అంటే, నేను డబ్బింగ్ స్టూడియోలో నిలబడి డబ్బింగ్ చెప్పేసరికి నా కాళ్ళు బాగా లాగుతున్నాయి, అందుకని నేను రవిని నొక్కమన్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, అది మన ఆచారం కాదమ్మా, భర్త భార్య కాళ్ళు పట్టుకోకూడదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆంటీ దాంట్లో తప్పేముంది, అయినా నా భర్త నా కాళ్ళకి నెయిల్ పాలిష్ వేస్తున్నారు, నా కాళ్ళను కూడా నొక్కారు, దాంట్లో తప్పే ఉంటుంది చెప్పండి అని అంటూ ఉంటే, ఏంట్రా రవి ఏం చెప్పవేంటి అని ఒరే అని కూడా పిలుస్తుంది. అప్పుడే అది విని ప్రభావతి అయితే, రే ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటుంది రవిని. అమ్మా తను పాపం బాగా అలసిపోయిందమ్మా, అందుకనే తనకి నేను నెయిల్ పాలిష్ కాళ్ళు నొక్కి నెయిల్ పాలిష్ వేస్తున్నాను అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక ప్రభావతి, అసలు ఎవరైనా చూస్తే మనకి ఎంత పరువు నష్టం, అసలు ఎంత పరువు తక్కువ పని ఇదంతా అని అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. దీంట్లో పరువు పోవడానికి ఏముందంటే, మీరు ఒక పని చేయండి, ఈ నెయిల్ పాలిష్ తీసుకువెళ్ళి అంకుల్ చేత మీరు కూడా కాళ్ళకి వేయించుకోండి అని అంటూ ప్రభావతికి షాకిస్తుంది. అప్పుడే ప్రభావతికి ఏమీ అనలేక తను బయటికైతే వచ్చేస్తుంది. ఇదంతా కూడా బాలు వినేస్తాడు. ఇక బాలు వినేసి ప్రభావతిని ఇంకా ఉడికించాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి బయటికి రాగానే అంటూ ఉంటాడు బాలు అయితే, ఏంటి వాళ్ళ అన్యోన్యతని చూసి ఓర్చుకోలేకపోతున్నావా, తట్టుకోలేకపోతున్నావా, వాళ్ళ గదిలో నుంచి బయటకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అసలు వాడు చేసే పని చూడు, అయినా పెళ్ళం కాళ్ళు పట్టుకొని ఆ నెయిల్ పాలిష్ చేయడం ఏంటి చండాలంగా అని ప్రభావతి తిట్టుకుంటూ ఇక వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రవి అయితే శృతితో, అసలు మా అమ్మకి ఏంటి అలా చెప్పావు సమాధానం, నెయిల్ పాలిష్ ఇచ్చి మా డాడీ చేత ఎందుకు వేయించుకోమన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఆంటీకి అలా చెప్తేనే అర్థమవుతుందని చెప్పాను, దాంట్లో ఏముంది అని అంటూ ఉంటుంది శృతి. మన జనరేషన్ వేరు, వాళ్ళ జనరేషన్ వేరు. వాళ్ళ జనరేషన్లో వాళ్ళ భర్తతో కాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు, వాళ్ళే కాళ్ళు పట్టేవాళ్ళు. మా అమ్మ మన ఇద్దరిని అలా చూసేసరికి ఇక షాక్ అయిపోతుంది అంతే అని అంటూ ఉంటే, పర్వాలేదులే రవి, నువ్వు మాత్రం చాలా బాగా కాళ్ళు నొక్కావు, నా అలసటంతా కూడా తీరిపోయింది, నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వస్తాను అంటూ శృతి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే రవి బయటికి వస్తాడు. ఏంట్రా రవి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏముందన్నయ్య, నేను శృతికి నెయిల్ పాలిష్ వేయడం చూసి అమ్మ తట్టుకోలేకపోతుంది అని అంటూ ఉంటే, మీ అన్యోన్యతను చూసి కుళ్ళుకుంటుందిరా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా సర్లేరా అమ్మ జనరేషన్ వేరు కదా అని అంటూ ఉంటే అమ్మ అర్థం చేసుకోవాలరా, ఇప్పుడు చూడు అమ్మావతికి నేను ఎలాంటి షాక్ ఇస్తాను అని రవి చేతిలో ఉన్న నెయిల్ పాలిష్ తీసుకొని బాలు అయితే ఇక అక్కడి నుంచి వెళ్తాడు. తరువాత సత్యం ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అలా సత్యం ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రభావతి కోపంగా వెళ్ళి అసలు ఏమనుకుంటున్నారో, ఈ ఇంటి కోడలుగా వచ్చి మహారాణులు అనుకుంటున్నారా అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే ఎప్పుడు మీనాని ఏదోటి అంటూనే ఉంటావే నువ్వు, ఇక నోరు మాత్రం ఆపవా, మీనా ఏ తప్పు చేసిందని మళ్ళీ మీనాని తిట్టుకుంటున్నావని సత్యం అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి నేనెందుకు మీనాని తిట్టుకుంటానండి, నేను ఇప్పుడు తిడుతుంది మీనాని కాదు శృతిని అని అనగానే సత్యం నవ్వుతాడు. నీ ముద్దుల కోడల్ని నువ్వు తిట్టుకుంటున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. తను నా ముద్దుల కోడలే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో తను నాకు నచ్చడం లేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. మొగుణ్ణి ఒరే గిరే అని పిలవడం, మొగుడు చేత కాళ్ళు నొక్కించుకోవడం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు ఏం జరిగింది అని అనగానే నేను వాళ్ళ గది వైపుకి వెళ్ళేసరికి దాని కాళ్ళు ఇదిగో ఈ రవిగాడు ఒడిలో పెట్టి నొక్కమని చెప్తుంది, వీడేమో సిగ్గు లేకుండా కాళ్ళు నొక్కేశాడు పెళ్ళాని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే చూడు మన జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు, ఇప్పుడు వాళ్ళు ఇలాగే ఉంటున్నారు, మనం వాళ్ళ జనరేషన్లో ఎలా ఉంటున్నారో తెలుసుకొని అలాగే నడుచుకోవాలి, అంతే తప్ప మనలాగా ఉండాలని అనుకోకూడదు కదా. ఇప్పుడేంటి నేను కూడా నీ కాళ్ళు పట్టి నెయిల్ పాలిష్ అయినా అని అంటూ ఉంటాడు సత్యం. అదేంటి మీరు వేస్తానంటే నేనెలా వేయించుకుంటాననుకుంటున్నారు, నేను వేయించుకోను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అయినా ఆ శృతి కొన్ని కొన్ని విషయాల్లో నాకు నచ్చడం లేదండి అని అంటూ ఉంటే నీకు కూడా నచ్చడం లేదా, మరి కోటీశ్వర్లు ఏం చేసినా నీకు మంచిగానే కనిపిస్తుంది కదా అని అంటూ ఉంటాడు సత్యం. ఆ విషయాలు వదిలేయండి, కానీ రవికి నేనే ఎప్పుడు పనులేమీ చెప్పలేదు, అలాంటి రవికి ఎన్ని పనులు చెప్తుందో చూడండి అని అంటూ ఉంటే వాడి భార్యకి వాడికి నచ్చినట్టు వాడు చేసుకుంటున్నాడు, వాడు భార్య చెప్పినట్టు వాడు వింటున్నాడు, వాళ్ళ అన్యోన్యానికి మనం ఆనందపడాలి తప్ప ఇలా కుళ్ళుకోకూడదు అని అంటూ ఉంటే లేదండి మీరేదోటి చెయ్యండి, నేను మాత్రం ఇది తట్టుకోలేకపోతున్నాను, అయినా నా కళ్ళ ముందే అలా నా కొడుకుకి చేత సేవలు చేయించుకుంటుంది, అయినా ఈ శృతిని కాదు ఇలా పెంచినందుకు వాళ్ళమ్మని అనాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఆ మాట విని నువ్వు కూడా వాళ్ళమ్మని తిడుతున్నావా అని అనగానే మరి అసలు పద్ధతి పాడు లేకుండా మొగుడిని ఒరే గిరే అని తిడుతూ మొగుడు చేత ఇలా పాదాలు పట్టించుకుంటే ఏమనాలండి అని అంటూ ఉంటుంది ప్రభ. ఇప్పుడేంటి, వాళ్ళకి నేను సరైన బుద్ధి చెప్పాలి అంతే కదా, సరే నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఆ మాట విని, అదేంటండి ఈ సమస్యకి ఏదోటి పరిష్కారం చూపించమంటే మీరేంటి బయటికి వెళ్తానంటారు, ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. చెప్పాను కదా ఈ సమస్యకి పరిష్కారమే నీకు చూపిస్తాను అని సత్యం అయితే బయటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో నెయిల్ పాలిష్ పట్టుకొని మీనా మీనా అంటూ బాలు అయితే మీనా అని పిలుస్తూ ఉంటాడు. అలా సత్యం బయటికి వెళ్తూ ఉంటే, నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. పని మీద బయటికి వెళ్తున్నాను రా, వచ్చేస్తాను అని సత్యం అంటూ ఉంటే, ఏ పనో నాకు చెప్పు నాన్న, నేను చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ప్రభావతి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పరేంటి అని అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా పని మీద వెళ్తున్నానని అని సత్యం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు బయటికి వెళ్ళే వాళ్ళని ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించకూడదని నీకు తెలీదా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఇంట్లో ఘోరాలు చూసి నా మతి పోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం ఘోరాలు చూసావు అని అనగానే, ఏదో ఘోరాలు చూశానులే, నువ్వు నోరు మూసుకొని కూర్చో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే మీనా మీనా అంటూ గారంగా మీనా అంటూ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అంత గారంగా పిలిస్తే అది రాదు, నేను పిలుస్తాను చూడు, ఒసే మీనా అని గట్టిగా పిలుస్తుంది. అప్పుడే ఇక మీనా అయితే కిచెన్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అలా కిచెన్లో నుంచి బయటికి వస్తున్న మీనాని చూసి బాలు అయితే అవును నీ మాటకే పవరుంది అని అనుకుంటూ ఉంటాడు. చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. పిలిచింది నేను అని బాలు అనగానే, ఏంటండి ఇలా ఒకసారి వచ్చి కూర్చో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే కూర్చుంటుంది. నీ కాళ్ళు నా కాళ్ళు మీద పెట్టు అని బాలు అనగానే, నేను అలా పెట్టనండి, కావాల్సుంటే ఇలా పెడతాను అంటూ తను కాళ్ళు అయితే పైకెత్తి కూర్చుంటుంది. అలా కూర్చున్న తర్వాత నీ పాదాలకి ఇదిగో ఈ పెయింట్ వేస్తాను అని బాలు అంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, వద్దు అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అక్కడ చూశాను, మళ్ళీ ఇక్కడ ఈ చండాలాన్ని చూడాలా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నెయిల్ పాలిష్ అయితే బాలు వేస్తూ ఉంటాడు. మీనా నీ పాదాలని పాలతో కడుగుతావా, ఇంత మృదువుగా ఉన్నాయి అని అంటూ ఉంటాడు బాలు అయితే. మృదువుగా ఉంటే నెత్తిని పెట్టి ఊరేగరా, అయినా నేను ఒక్కదాన్ని ఉన్నానని కూడా చూసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారేంటి, అసలు మీకు సిగ్గుందా అని అడుగుతూ ఉంటే, నా భార్యకి నేను ఈ పెయింట్ వేసుకుంటున్నాను పాదాలకి, నీకేమంట నొప్పి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇప్పుడేం వద్దులేండి వదిలేండి అని అంటూ ఉంటుంది మీనా. నువ్వాగు మీనా, నిజంగా నీ కాళ్ళు ఎంత అందంగా ఉన్నాయి చూడు, ఈ పెయింట్ వేస్తే నీ కాళ్ళకి ఇంకా అందం వచ్చింది, నిజంగా చాలా అందంగా ఉన్నాయి అని పొగుడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. అలా ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుందని నేను పనుంది నాకు వస్తాను అని మీనా వెళ్ళిపోతూ ఉంటే, ఆగు మీనా పెయింట్ ఆరాలి కదా అని అంటూ ఉంటాడు. ఉఫ్ ఉఫ్ అని ఊదరా అప్పుడు ఆరుతుంది అని అంటూ ఉంటే, ఇదంతా చూసి నా కడుపు నిండిపోయింది అని అంటూ ఉంటే, కడుపు నిండిపోతాం కాదు నీకు రగిలిపోతుంది అని బాలు అయితే అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు ప్రభావతిని. ఎందుకండి అత్తయ్యని ఎందుకు అలా మీరు ఉడికిస్తున్నారు అని అనగానే, ఉడికించడం కాదు ఆట పట్టిస్తున్నాను అని బాలు అయితే చెప్పుకుంటూ వస్తాడు. మనోజ్ అయితే ఎంతో హ్యాపీగా రోహిణికి అయితే ఫోన్ చేస్తాడు. హాయ్ స్వీట్ హార్ట్, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, ఏంటి మాటలో అంత స్వీట్నెస్ వచ్చింది, చాలా హుషారుగా ఉన్నట్టున్నావు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అవును, ఈ రోజు నుంచి ఇక మనకి అడ్డు చెప్పేవాళ్లే లేరు, ఇక మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఇక మనకి తిరుగులేదు అని తన గొప్పని తనే చెప్పుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే రోహిణి దగ్గర. అప్పుడు ఇక రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, మనోజ్ నాకు చాలా హ్యాపీగా ఉంది మనోజ్, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అవునా, ఇక మనకి ఎప్పుడూ కూడా సంతోషాలే, మనల్ని లోకుగా చేసి మాట్లాడే వాళ్ళ నోర్లన్నీ కూడా మూయించేద్దాము. ఈసారి మనం ఎక్కడికి వెళ్దాం, గోవా వెళ్దామా బ్యాంకాక్ వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ముందు మనం బిజినెస్లో పైకి రావాలి, లక్షలు సంపాదించాలి, అప్పుడు మనం ఎలా ఎంజాయ్ చేయాలో ప్లాన్ చేసుకుందాం అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవును నువ్వెప్పుడొస్తావో త్వరగా రా, పార్టీ చేసుకుందాం అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. త్వరగా వచ్చేస్తాను, ఎప్పుడూ కూడా మనం ఇంతే హ్యాపీగా సంతోషంగా ఉండాలి మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. తప్పకుండా ఉంటాం రోహిణి, సరే ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత అక్కడే ఉన్న ఇక పనిచేసే వాళ్ళకి డబ్బులైతే ఇచ్చి పార్టీ చేసుకోండి అని అంటూ ఉంటాడు. 500 ఇచ్చి ఐదుగురికి కూడా వాళ్ళు కిందకి పైకి చూస్తూ ఉంటారు. అలా మనోజ్ వంక చూస్తూ ఆ డబ్బులు తీసుకుని ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఇక మనోజ్ ఆనందంగా ఉన్న సమయంలో ఇద్దరు వ్యక్తులైతే అక్కడికి వస్తారు. ఇక వచ్చి ఇక్కడ ఓనర్ మీరేనా అని మనోజ్ని అడుగుతూ ఉంటారు. ఓనర్ సీట్లో కూర్చున్న నన్ను ఓనర్ కాకుండా ఏమంటారు, ఓనరే కదా ఓనర్ సీట్లో కూర్చునేది అని మనోజ్ చెప్పంగానే, అంటే మీరే మగ ఓనర్ అనమాట, మీ దగ్గర ఎవరైనా ఇప్పుడు ఫర్నిచర్ తీసుకువెళ్ళారా అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. రోజులో చాలామంది తీసుకువెళ్తూ ఉంటారు, మీరు ఎవరి గురించి అడుగుతున్నారు అని అనగానే మీ దగ్గర ఎక్కువగా మోతాదులో ఫర్నిచర్ కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటే ఉన్నారు, ఇప్పుడే 4 లక్షలకి కొని తీసుకువెళ్ళారు అని అంటూ ఉంటే మరి క్యాష్ ఇచ్చారా చెక్ ఇచ్చారా అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు క్యాషే ఇచ్చారు మొత్తం అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ క్యాష్ ఒకసారి మాకు చూపించండి అని అనగానే అప్పుడే ఇక మనోజ్ అయితే క్యాష్ మీకెందుకు చూపిస్తాను, మీకు చూపించను అని అంటూ ఉంటాడు మనోజ్. మేము బిజినెస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము, ఇవే మా ఐడి కార్డులు అని ఐడి కార్డు చూపిస్తారు. అది చూసి సారీ సార్, కూర్చోండి సార్ కూర్చోండి అని క్యాష్ అంతా కూడా మనోజ్ అయితే వాళ్ళకి చూపిస్తాడు. దీనికి వాళ్ళు బిల్ ఇచ్చారా అని అంటూ ఉంటే బిల్ ఇవ్వలేదు సార్ అది అని అనగానే అంటే బ్లాక్ మనీ తీసుకున్నారనమాట మీరు అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. అప్పుడే ఇక ఒక అతను అయితే ఏదో కెమికల్ జల్లి అటు ఇటు అయితే తిప్పుతూ అంటూ ఉంటాడు, ఇది దొంగ నోటు అని అనగానే నిన్ను వాళ్ళు మోసం చేశారు, ఇవన్నీ కూడా దొంగ నోట్లే అని అంటూ వాళ్ళైతే మనోజ్కి షాక్ ఇస్తారు. అప్పుడే మనోజ్ అయితే నోట్ల కట్టలను చూసి లేదు సార్ ఇవి ఒరిజినల్ నోట్లే అని అంటూ ఉంటే లేదు ఇవన్నీ కూడా దొంగ నోట్లే, అయినా చదువుకున్నవాడివి ఆ మాత్రం నీకు తెలియడం లేదా, మాకు తెలుస్తుంది కదయ్యా, నిన్ను వాళ్ళు మోసం చేశారు, ఇలాగే వాళ్ళు ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నారు, ఫర్నిచర్ తీసుకుపోయి దొంగ నోట్లు ఇస్తున్నారు, మాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చి మేము వాళ్ళని పట్టుకున్నాము, ఇక పట్టుకొని మీ ఫర్నిచరు పోలీస్ స్టేషన్లో పెట్టాము, ఫర్నిచరు పోలీస్ స్టేషన్లో ఉంది, వెళ్ళి తీసుకోండి అని అంటూ ఉంటారు వాళ్ళైతే. డబ్బులు పోతే పోనీ కానీ షాప్లో ఫర్నిచర్ అంతా మళ్ళీ తిరిగి వచ్చేసిందని ఆనందపడుతూ చాలా thanks sir, నన్ను పెద్ద గండం నుంచి కాపాడారు అని అనుకుంటూ అప్పుడే ఇక మనోజ్ అయితే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా ఫర్నిచర్ ఇస్తే నేను తీసుకువెళ్ళిపోతాను సార్, నా ఫర్నిచర్ ఎక్కడుంది అని ఇన్స్పెక్టర్ని అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఆ మాట విని నీ ఫర్నిచర్ ఇక్కడెందుకు ఉంటుందయ్యా, ఇక్కడ ఇదేమన్నా ఫర్నిచర్ షాపా, పోలీస్ స్టేషను అని అనగాల్ని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదిగా సార్, నా ఫర్నిచరు ఇక్కడే ఉందని చెప్పి కొంతమంది చెప్పారు, అదే బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అని అనగానే అంటే నీ దగ్గర ఇద్దరు వచ్చి 4 లక్షలకి ఫర్నిచర్ కొన్నారా, నీకు అది బ్లాక్ మనీ అని చెప్పి బిల్లు వద్దని చెప్పి చెప్పారా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అవును సార్ అవును. ఆ తర్వాత బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళమని వచ్చి ఐడి కార్డులు చూపించి ఇవి దొంగ నోట్లని ఏదో కెమికల్ ఒక నోటు మీద చల్లి నిన్ను అడిగారా అని అడుగుతూ ఉంటే ఎగ్జాక్ట్లీ అక్కడ ఏం జరిగిందో అదే చెప్తున్నారేంటి సార్ అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఒక్కసారి కాదు 2 సార్లు మోసపోయావు అని ఇన్స్పెక్టర్ అంటాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ 2 సార్లు ఏంటి సార్ అని అనగానే, అవును నువ్వు 2 సార్లు మోసపోయావు. ఎందుకంటే వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు దొంగల ముఠ. వాళ్ళు ముందు ఫర్నిచర్ కొనుక్కుంటారు, ఇలాగే మాట్లాడతారు, తర్వాత వాళ్ళ మనుషులే వచ్చి అంతా కూడా మళ్ళీ డబ్బు తీసుకువెళ్ళిపోతారు. నీకు ఫర్నిచరు పోయింది, డబ్బు పోయింది, నువ్వు మోసపోయావు అని ఇన్స్పెక్టర్ షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే, సార్ ఇప్పుడు ఏం చేయమంటారు సార్ అని అడుగుతూ ఉంటాడు మనోజ్. నువ్వు చేసేదేముంది, కేసు రాసివ్వు, వాళ్ళ గురించి మేం కూడా వెతుకుతున్నాము, అయినా చదువుకున్న వాళ్ళ కనపడుతున్నావు, ఎన్ని డిగ్రీలు చదివావయ్యా అని అడుగుతూ ఉంటే 4 డిగ్రీలు చదివాను. అసలు నీకు 4 డిగ్రీలు చదివి చెప్పిన కాలేజీ ఎంత గొప్పతో చదువుకున్నావు, బిల్లు ఇవ్వకుండా అసలు ఫర్నిచర్ ఎలా ఇచ్చావు నువ్వు అంటే ట్యాక్స్ కట్టాల్సిన లేదని నువ్వు కూడా తప్పు చేయాలని చూసావా, దేశానికి ద్రోహం చేయాలని చూస్తున్నావా, నీలాంటి వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టి జైల్లో పెట్టి నిన్ను ఒక కుమ్ము కుమ్మితే కానీ బుద్ధి రాదు అని అంటూ ఉంటే, సార్ సార్ నేను అలాంటి వాడిని కాదు సార్, నా ముఖం చూస్తే మీకు అలా అనిపిస్తుందా, కానీ నేను ఈ కాడి నుంచి బిల్లు తప్పకుండా తీసుకుంటాను సార్, ఇంకోసారి తప్పు చేయను సార్ అని అంటూ మనోజ్ అయితే బ్రతిమలాడతాడు. సరే అయితే ఈసారి బిల్లు తప్పకుండా తీసుకుంటావు కదా అని అడుగుతూ ఉంటే, తీసుకుంటాను సార్ అమ్మ తోడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ కేసు అక్కడ రాసి ఇక నువ్వు వెళ్ళు అని అనగానే అప్పుడే ఇక మనోజ్ అయితే కేసు రాస్తాడు. రాసిన తర్వాత ఇంటికైతే వెళ్తాడు. నేను మోసపోయానమ్మా, నేను నిలువెల్లా మునిగిపోయానమ్మా, నువ్వే నన్ను కాపాడాలమ్మా అని ప్రభావతి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక అలా మనోజ్ బ్రతిమలాడుతూ ఉంటే అది చూసి ప్రభావతి కంగారు పడిపోతూ, ఏమైందిరా, అసలు ఏం జరిగిందిరా, ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నావు, ఏం చేసి సచ్చావు అని అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే షాపులో జరిగిన మోసాన్ని మొత్తం కూడా చెప్తాడు మనోజ్. ఇక చెప్పిన తర్వాత ఇక ప్రభావతి ఆ మాట విని, నువ్వే నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించాలమ్మా, ఇప్పుడు ఈ విషయం రోహిణికి తెలిస్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, బాలుగడికి తెలిస్తే ప్రతిరోజు నన్ను ఏదో ఒక రూపంలో మాటలతో టార్చర్ పెడుతూనే ఉంటాడు అని అంటూ ఉంటాడు మనోజ్. నీకు అలాగే జరగాలి, కళ్ళు మూసుకుపోయి నువ్వు ఎలా బిజినెస్ చేస్తున్నావో నీకు తెలియడం లేదు, బిజినెస్ చేసే తీరు కూడా నీకు రావడం లేదు అని అంటూ ప్రభావతి తిడుతూ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఏం తాకట్టు పెట్టి ఇప్పుడు డబ్బులు తీసుకురాను, నా దగ్గర మీనా నగలు తప్ప ఏమీ లేవు అని అంటూ ఉంటుంది ప్రభావతి.
ఆ మీనా నగలే నాకు ఇవ్వమ్మా, తాకట్టు పెట్టుకుంటాను, ఇప్పటికెళ్ళే మీనా నగలేమీ అడగదు కదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ అలా చెప్పంగానే అప్పుడే ఇక నగల్ని ఇవ్వడానికి ఒప్పుకొని బీరువాలో నగల్ని తీసుకొని ఒక కవర్లో పెట్టుకొని వస్తూ ఉన్న ప్రభావతికి సత్యం అయితే ఎదురుపడతాడు. ఇక సత్యం ఎదురుపడి ఏంటిది, ఏంటా కవర్లో అని ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. అది బ్లౌజులు కుట్టించుకోవడానికి ఇవ్వడానికి పంపిస్తున్నానండి, ఇవిగో బ్లౌజ్ పీసులేవి అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే అక్కడికి వచ్చి అత్తయ్య నేను ఇస్తాను, మీకెందుకంత శ్రమ అంటూ ఇక ఆ కవర్ని లాక్కుంటుంది. దాంతో కవర్లో నుంచి నగలు కూడా కింద పడతాయి. ఆ నగలు కింద పడడంతో ఆ నగల్ని చూసి నా నగల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అది విని ఒక్కసారి షాక్ చూసి షాక్ అయిపోతూ సత్యమైతే ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి నగలు మనోజ్కి మీనా నగల్ని ఇస్తున్న ప్రభావతికి సత్యం ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.